యువ సినీ నటి, మోడల్ poonam pandey గర్భాశయ క్యాన్సర్తో చనిపోయినట్టు నిన్న వార్తలు రావడం, ఆమె అభిమానులు స్పందించి విచారం వ్యక్తం చేయడం, నివాళులు అర్పించడం చకచకా జరిగిపోయాయి. ఆమె మృతి వార్త సంచలనాన్ని రేపింది. చాలా మంది ఆమె మరణంపై అనుమానాలను కూడా వ్యక్తం చేశారు. అయితే మొత్తం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచేలా ఆమె మరణ వార్త వచ్చిన ఒక రోజు తర్వాత స్వయంగా poonam pandey అందరి ముందుకు వచ్చి కీలక వ్యాఖ్యలు చేశారు. సర్వైకల్ క్యాన్సర్ కారణంగా తాను చనిపోలేదని, తాను బతికే ఉన్నానని తెలిపారు. గర్భాశయ క్యాన్సర్ కారణంగా ఎంతో మంది మహిళలు ప్రాణాలు కోల్పోతున్నారని, అందరికీ ఈ మహమ్మారిపై అవగాహన కల్పించాలనే ఆలోచనతోనే తాను చనిపోయినట్టు సోషల్ మీడియాలో తన టీం ద్వారా ప్రచారం చేశానని చెప్పారు. తన మరణ వార్తతో బాధపడినా, ఇబ్బంది పడిన అందరికీ క్షమాపణలు చెబుతున్నారని అన్నారు. poonam pandey గర్భాశయ క్యాన్సర్ కారణంగా చనిపోయారంటూ నిన్న ఆమె మేనేజర్ ఇన్స్టాగ్రామ్ వేదికగా వెల్లడించారు. క్షణాల్లోనే వార్త వైరల్ అయింది. ముప్పై రెండేళ్ల చిన్న వయసులోనే ఆమె చనిపోవడంపై చాలా మంది ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఆమె స్వయంగా వివరణ ఇచ్చారు. దీంతో ఆమె అభిమానుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. కాగా పూనం వ్యాఖ్యలపై ట్విట్టర్ వేదికగా సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ స్పందిస్తూ ఆమెపై ప్రశంసలు కురిపించారు. హాయ్ poonam pandey, గర్భాశయ క్యాన్సర్పై అవగాహన కల్పించేందుకు నీవు ఎంచుకున్న విధానం కొత్త విమర్శలకు తావివ్వచ్చు. కానీ ఈ కల్పిత ప్రచారం ద్వారా నీవు సాధించిన విజయాన్ని, నీ మంచి ఉద్దేశాన్ని ఎవ్వరూ ప్రశ్నించలేరు అని వర్మ పేర్కొన్నారు. కేవలం నువ్వు చేసిన ప్రచారం వల్ల ఇప్పుడు అంతటా గర్భాశయ క్యాన్సర్ పైనే చర్చ జరుగుతోంది. నీ మాదిరి నీ ఆత్మ కూడా చాలా అందమైంది. సంపూర్ణమైన సంతోషకరమైన జీవితం నీకుండాలని కోరుకుంటున్నా అని వర్మ ట్వీట్ చేశారు. మొత్తానికి సామాజిక మాధ్యమాల్లో చనిపోయి తిరిగి బతికిన poonam pandey ఎంపిక చేసుకున్న విధానం మాత్రం చాలా గ్రేట్ కదా. అలా చేయాలంటే గట్స్ ఉండాలి మరి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.